హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా మీ భవిష్యత్తు గురించి, మీ డెస్టినీ గురించి తెలుసుకోవాలని ఎప్పుడైనా అనుకున్నారా? మీ జీవిత ప్రయాణం ఎటువైపు సాగుతుంది? మీ కష్టాలకు ఫలితం ఎప్పుడు దక్కుతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీ పేరులోనే ఉందంటే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరానికి ఒక సంఖ్య ఉంటుంది. ఈ సంఖ్యల కలయికే మీ డెస్టినీని నిర్ణయిస్తుంది. మీ చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీకు పెట్టిన పేరు మీ జీవితాన్ని ఎలా శాసిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం మీ పేరులోని అక్షరాలకు సంఖ్యలను ఎలా కేటాయించాలో చూద్దాం. ముందు మీరు ఒక పేపర్ పెన్ తీసుకొని నేను చెప్పిన విధంగా చేయండి. ఇక్కడ మీకు చూపెడతాను, జాగ్రత్తగా చూడండి. ఏ I J Q Y ఈ అక్షరాలకు వచ్చే సంఖ్య ఒకటి. తరువాత బికేఆర్ దీనికి రెండు. తరువాత సిజిఎల్ఎస్ ఈ అక్షరాలకు వచ్చే సంఖ్య మూడు. తరువాత డిఎంటి దీనికి నాలుగు. తరువాత ఈహెచ్ఎన్ఎక్స్ దీనికి వచ్చే సంఖ్య ఐదు. తరువాత యువిడబ్ల్యూ ఈ అక్షరాలకు వచ్చే సంఖ్య ఆరు. తరువాత ఓజెడ్ దీనికి వచ్చే సంఖ్య ఏడు. తరువాత ఎఫ్పి దీనికి వచ్చే సంఖ్య ఎనిమిది. సో ఇప్పుడు అక్షరాలకు ఏ సంఖ్యలు వస్తాయో తెలుసుకున్నాం. ఇప్పుడు మీకు ఉదాహరణకు ఒక పేరుని తీసుకుని ఆ పేరు యొక్క డెస్టినీ సంఖ్య ఏమిటి అనేది తెలుపుతాను. ఉదాహరణకి రాము అనే పేరుని తీసుకుందాం. ఈ పేరుని ముందు విడదీద్దాం. ఆర్ఏఎంయు. ముందు మనం తెలుసుకున్నాం కదా ఏ అక్షరానికి ఏ సంఖ్య అనేది. ఆరు అక్షరానికి వచ్చేసి సంఖ్య రెండు. తరువాత ఏ అక్షరానికి వచ్చేసి సంఖ్య ఒకటి, ఎంకి వచ్చేసి నాలుగు, యూకి వచ్చేసి ఆరు. ఇప్పుడు ఈ వచ్చిన నెంబర్స్ని మళ్ళీ ప్లస్ చేయాలి. Two plus one plus four plus six is equal చేస్తే దీనికి పదమూడు వస్తుంది. ఇప్పుడు ఈ పదమూడు వచ్చిన దానిని మళ్ళీ ప్లస్ చేయాలి. One plus three is equal చేస్తే ఫోర్. ఈ పేరు యొక్క డెస్టినీ సంఖ్య నాలుగు. ఇప్పుడు మీ వంతు. మీ పేరును నేను చెప్పిన విధంగానే చేయండి. అన్ని సంఖ్యలను కలపండి. రెండు అంకెల సంఖ్య వస్తే మళ్ళీ వాటిని కలిపి ఒక అంకె వచ్చేలా చేయండి. ఆఖరిగా వచ్చిన ఒక సంఖ్య మీ డెస్టినీ సంఖ్య. మీ డెస్టినీని మీరే కనిపెట్టండి. మరి మీ పేరు యొక్క సంఖ్యను తెలుసుకున్నారా? మీ డెస్టినీ సంఖ్యను కనుగొన్నారు కదా. ఇప్పుడు ఆ సంఖ్య మీ గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ భవిష్యత్తులో మీరు ఏమవుతారు అనేది ఏం చెబుతుందో తెలుసుకుందాం. ముందుగా ఒక సంఖ్య వచ్చిన వారు మీరు సహజ సిద్ధమైన నాయకులు. మీలో స్వతంత్రం, ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటాయి. కొత్త విషయాలను ప్రారంభించడానికి మీరు ఎప్పుడు ముందుంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు చేసే కృషి అద్భుతం. మీరు స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందరిలోనూ మీరు స్పెషల్. అందుకే మీ నెంబర్ కూడా ఒకటే. మీరు ముందు స్థాయిలో నిలబడతారు. అయితే మీరు భవిష్యత్తులో ఏమవుతారంటే వ్యాపారవేత్తలు లేదా నిర్వాహకులు, రాజకీయ నాయకులు, స్వతంత్ర వృత్తుల వారు లేదా ఏదైనా రంగంలో ముందుండి నడిపించేవారుగా మీరు రాణిస్తారు. ఒకవేళ నేను చెప్పినది మీకు కరెక్ట్గా మ్యాచ్ అయితే తప్పకుండా నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి అవుతారు. ఇప్పటికే నేను చెప్పిన వాటిలో మీరు ఏదైనా పని చేస్తుంటే కామెంట్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు రెండవ సంఖ్య. రెండవ సంఖ్య వచ్చిన వారు మీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. సహకారం, దయ, సమతుల్యం మీ బలాలు. సంబంధాలకు, శాంతికి మీరు అధిక ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఇతరులకు మంచి మద్దతుదారుగా, మధ్యవర్తిగా ఉంటారు. మీ సున్నితత్వం మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా చేస్తుంది. అంటే మీ పక్కన ఉంటే చాలు, ఏ గొడవ ఉండదు అన్నమాట. మీరు మీ భవిష్యత్తులో ఏమవుతారు అంటే దౌత్యవేత్తలు, సలహాదారులు, భాగస్వామ్య వ్యాపారస్తులు, నర్సులు, టీచర్లు, సామాజిక కార్యకర్తలు లేదా ఏదైనా రంగంలో కలిసి పనిచేసేవారుగా మీరు విజయం సాధిస్తారు. తరువాత మూడో సంఖ్య. మూడో సంఖ్య వచ్చిన వారు మీరు చాలా సృజనాత్మకంగా ఉంటారు. మీ భావాలను వ్యక్తీకరించడంలో మీరు చాలా జ్ఞానం ఉన్నవారు. కమ్యూనికేషన్, కళలు, వినోదం మీ జీవితంలో ముఖ్యమైనవి. మీరు ఆశావాదులు. అందరినీ ఆకట్టుకునే వ్యక్తిత్వం మీ సొంతం. మీలోని ప్రతిభ మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. మీరు మాట్లాడడం మొదలు పెడితే ఎవ్వరు కళ్ళు కూడా మూయరు, అంత శ్రద్ధగా వింటారు. మీరు మీ ఫ్యూచర్లో ఏమవుతారు అంటే కళాకారులు, రచయితలు, వక్తలు, నటులు, సంగీతకారులు, మార్కెటింగ్ నిపుణులు లేదా ఏదైనా రంగంలో సృజనాత్మకతను ప్రదర్శించేవారుగా మీరు పేరు ప్రఖ్యాతలను పొందుతారు. నేను చెప్పిన గుణాలు మీలో ఉంటే తప్పకుండా కామెంట్స్లో కరెక్ట్ అని చెప్పండి. తరువాత నెంబర్ ఫోర్. మీరు క్రమశిక్షణ, కష్టపడే తత్వం కలవారు. స్థిరత్వం, నిర్మాణం, ఆచరణాత్మకత మీ నైపుణ్యాలు. మీరు నమ్మకమైన వారు. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. పునాదులను పటిష్టం చేయడంలో మీరు సిద్ధహస్తులు. మీ కృషి మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. మీరు ఉన్నారంటే ఆ పనైపోయినట్టే. No questions, only action. మీరు భవిష్యత్తులో ఏమవుతారు అంటే ఇంజనీర్లు, నిర్మాతలు, బ్యాంకర్లు, అకౌంటెంట్లు, ప్రభుత్వ అధికారులు, సైనికులు లేదా ఏదైనా రంగంలో వ్యవస్థను నిర్మించేవారు, క్రమబద్ధీకరించేవారుగా మీరు స్థిరపడతారు.
తరువాత నెంబర్ ఫైవ్, మీరు సాహసాలను కోరుకుంటారు, మార్పును ఇష్టపడతారు. స్వేచ్ఛ, అనుభవాలు, బహుముఖ ప్రజ్ఞ మీ లక్షణాలు. మీరు చాలా ఆసక్తిగా ఉంటారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీ జీవితం ఉత్సాహభరితంగా ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నిమిషం కూడా ఖాళీగా ఉండలేరు కదా. అనగా మీ కాళ్లకు చక్రాలు వేసినట్టే, అనగా కారుకి ఉండాల్సిన టైర్లు మీ కాళ్లకు ఉన్నాయేమో అనిపిస్తుంది. జీవితంలో పరిగెడుతూనే ఉంటారు. మీరు భవిష్యత్తులో జర్నలిస్టులు, ట్రావెల్ గైడ్లు, పరిశోధకులు, సేల్స్ నిపుణులు, వ్యాపార అభివృద్ధి నిపుణులు లేదా ఏదైనా రంగంలో కొత్తదనాన్ని అన్వేషించేవారు, మార్పును తీసుకువచ్చేవారుగా మీరు గుర్తింపు పొందుతారు. నెంబర్ సిక్స్, మీరు కుటుంబం, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉంటారు. ప్రేమ, సంరక్షణ, సేవ మీ ప్రధాన గుణాలు. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీ కరుణ, దయ మిమ్మల్ని అందరికీ ఆదర్శప్రాయంగా నిలుపుతాయి. మీరున్నారంటే చాలు, ఆ కుటుంబం సేఫ్. ఇంటికి పెద్ద దిక్కు మీరే. మీరు ఫ్యూచర్లో డాక్టర్లు, నర్సులు, కౌన్సిలర్స్, సామాజిక కార్యకర్తలు, గృహిణులు, ఉపాధ్యాయులు లేదా ఏదైనా రంగంలో సేవాభావంతో పనిచేసేవారుగా మీరు ఉంటారు. తరువాత నెంబర్ సెవెన్, మీరు లోతైన ఆలోచన పరులు. జ్ఞానం, విశ్లేషణ, అంతర్దృష్టి మీ బలాలు. మీరు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. జీవితంలోని రహస్యాలను అన్వేషించాలనుకుంటారు. మీ ఏకాంతం మీకు కొత్త ఆలోచనలను అందిస్తుంది. మీరు గొప్ప తత్వవేత్తలు. మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మీరు సముద్రం లాంటి వారు. మీరు ఫ్యూచర్లో శాస్త్రవేత్తలు, పరిశోధకులు, రచయితలు, ఆధ్యాత్మిక గురువులు, తత్వవేత్తలు, విశ్లేషకులు లేదా ఏదైనా రంగంలో లోతైన జ్ఞానాన్ని అన్వేషించేవారుగా, నిజాన్ని వెలికి తీసేవారుగా మీరు ఉంటారు. తరువాత నెంబర్ ఎయిట్, మీరు చాలా శక్తివంతమైన వారు. విజయాలను సాధించాలని తపన పడతారు. అధికారం, సంపద, గుర్తింపు మీ జీవితంలో ముఖ్యమైనవి. మీరు ఆర్థిక విషయాల్లో చాలా సమర్థవంతంగా ఉంటారు. మీ నాయకత్వ లక్షణాలు మిమ్మల్ని గొప్ప స్థానానికి తీసుకువెళ్తాయి. డబ్బు మీ వెంటే వస్తుంది, మీరు ఏ రంగంలో ఉన్నా సరే. మీరు భవిష్యత్తులో సీఈఓలు, రాజకీయ నాయకులు, న్యాయవాదులు, బ్యాంకర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు లేదా ఏదైనా రంగంలో గొప్ప విజయాలు సాధించేవారు, అధికార స్థానాల్లో ఉండేవారుగా మీరు రాణిస్తారు. తరువాత నెంబర్ నైన్, మీరు ప్రపంచానికి సహాయం చేయాలని కోరుకుంటారు. దయ, కరుణ, మానవత్వం మీ ప్రధాన గుణాలు. మీరు ఇతరుల పట్ల ప్రేమను కలిగి ఉంటారు. సమాజ శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. మీ త్యాగపూరిత స్వభావం మిమ్మల్ని అందరికీ స్ఫూర్తిగా నిలుపుతాయి. మీరు నిజమైన మానవతావాదులు. మీలాంటి వారు ప్రపంచానికి చాలా అవసరం. మీరు భవిష్యత్తులో సామాజిక కార్యకర్తలు, మానవతావాదులు, కళాకారులు, ప్రపంచానికి సందేశాన్ని ఇచ్చేవారు, ఆధ్యాత్మిక నాయకులు, స్వచ్ఛంద సేవకులు లేదా ఏదైనా రంగంలో ప్రపంచ శ్రేయస్సు కోసం పాటుపడేవారుగా మీరు ఉంటారు.
ఇది ఫ్రెండ్స్, చూశారు కదా, మీ పేరులోని సంఖ్యలు మీ వ్యక్తిత్వం గురించి, మీ భవిష్యత్తు గురించి ఎంత గొప్ప విషయాలు చెబుతున్నాయో. ఇప్పుడు మీ డెస్టినీ గురించి తెలిసింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీ కలలను నిజం చేసుకోండి. అయితే గుర్తుంచుకోండి, ఈ సంఖ్యలు కేవలం ఒక మార్గదర్శి మాత్రమే. మీ డెస్టినీని నిజంగా నిర్ణయించేది మీ కృషి, మీ సంకల్పం, మీ మంచి పనులు మాత్రమే. నేను చెప్పింది మీ జీవితంలో నిజం అవ్వాలి అంటే మీరు తప్పకుండా కృషి చేయాలి. ప్రయత్నం చేస్తేనే ఫలితం వస్తుంది. అంతేకాని ప్రయత్నం చేయకుండా ఫలితం వస్తలేదు అంటే ఏది కూడా రాదు. కావున ఇప్పటి నుంచే మీ ప్రయత్నాలను మొదలుపెట్టండి. మీ జీవితాన్ని మీరు కోరుకున్న విధంగా మలుచుకునే శక్తి మీలోనే ఉంది. నేను చెప్పిన విషయాలు మీ జీవితానికి మ్యాచ్ అయితే మరియు ఇప్పటికే నేను చెప్పిన రంగాల్లో మీరు పనిచేస్తూ ఉంటే తప్పకుండా కామెంట్స్లో కరెక్ట్ అని రాయండి. మరియు మీకు ఏ DestinyNumber వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వారి డెస్టినీని తెలుసుకోవడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. మరియు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ వీడియోని చేశాను. సో కష్టానికి ప్రతిఫలంగా మీరు ఒక చిన్న లైక్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మరియు ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.